హాయ్, నమస్తే. నేను మీ K K. Welcome to Journalist Column. ఈ రోజు నుంచి కూడా ఏపీ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వాట్సాప్ గవర్నెన్స్ అంటే వాట్సాప్ ద్వారా మొత్తం కూడా ఈ ప్రభుత్వ సేవలు, పౌర సేవలు అయితే అందించే కార్యక్రమం ఈ రోజు నుంచి కూడా ప్రారంభమవుతుంది. దీనిని దీంతో అంటే ప్రభుత్వం మెటా సంస్థతో ఈ ఒప్పందం అయితే కుదుర్చుకుంది. దీంతో నూట అరవై ఒక్క సేవలు అంటే ప్రభుత్వానికి చెందిన వివిధ అంశాలకి అంటే వివిధ మంత్రిత్వ శాఖలకు చెందిన నూట అరవై ఒక్క సేవలు అయితే ఈ రోజు నుంచి వాట్సాప్ ద్వారానే ప్రజలు అందుకునే అవకాశం ఉంటుంది. దీనిని IT శాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు ప్రారంభిస్తున్నారు. కాబట్టి దీంతో ఇది మొత్తం కూడా దేశవ్యాప్తంగా మొత్తం దేశంలో తొలి అడుగు వేస్తుందనే ఏపీ ప్రభుత్వం వేస్తుందనే చెప్పాలి. ఎందుకంటే వాట్సాప్ ద్వారా ఇప్పటికే ఎలాంటి అంటే అధికారిక కార్యక్రమాలు వాట్సాప్ ద్వారా అయితే జరగలేదు. అయితే దీంట్లో ఇప్పుడు విద్యుత్ బిల్లులు చెల్లించటము, తరువాత ఆస్తి పన్నులు కానీ ఇవన్నీ కూడా ట్యాక్సులు వీటిని కట్టడము, వీటన్నిటిని కూడా వాట్సాప్ ద్వారానే చేయటం జరుగుతుంది. దాంతో పాటుగా దేవాలయాల్లో టికెట్లు తీసుకోవటం కానీ, బుకింగ్స్ కానీ, అక్కడ ప్రసాదాలని తెప్పించుకోవటానికి అనే అర్చనలకి వీటన్నిటికీ కూడా కావాల్సిన వీటి సేవలు కూడా అందుతాయి. దాంతోపాటు ముఖ్యంగా రెవెన్యూ సేవలను కూడా దీంట్లో మొదటి విడతలోనే దీన్ని చేర్చడం జరిగింది. కాబట్టి రెవెన్యూ పరంగా ఏవైనా మనకి దరఖాస్తు చేసుకోవటం కానీ, తర్వాత సర్టిఫికెట్లు కావాలి అంటే వాటిని కూడా వాట్సాప్ ద్వారానే అప్లై చేసి తీసుకునే వెసులుబాటు ఉంటుంది. కాబట్టి దీంట్లో ఈ ల్యాండ్ రికార్డ్స్, సర్టిఫికెట్లు వీటి కూడా ఇవన్నీ కూడా వాట్సాప్ ద్వారానే డౌన్లోడ్ చేసేసుకొని దాంట్లో తీసుకునే వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ఇది ఎంతో ఉపయోగకరంగా అంటే అధికారుల చుట్టూ అంటే మొత్తం తిరగకుండా ఇదంతా కూడా అధికారుల చుట్టూ తిరగకుండా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న టెక్నాలజీని హైటెక్ అంటే ఈ టెక్నాలజీ పరంగా అభివృద్ధి చెందుతున్నాం కాబట్టి దాన్ని టెక్నాలజీని యూజ్ చేసుకునే క్రమంలో కూటమి ప్రభుత్వం అయితే ఇది మంచి నిర్ణయంగానే చెప్పొచ్చు. అయితే దీంట్లో ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి అనేదైతే ఇంకా చూడాలి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా మొత్తం సామాన్యుల దగ్గర, కొంతమంది దగ్గర, పేద వర్గాల దగ్గర ఈ మొత్తం సెల్ ఫోన్స్ ఉండే అవకాశం ఉండదు. అంటే సెల్ ఫోన్ ఉన్నా కూడా మామూలు ఆండ్రాయిడ్ సెల్ ఫోన్, మామూలు సెల్ ఫోన్ ఉంటుంది కాబట్టి అది ఫోన్ మాట్లాడుకోవటానికే ఉపయోగిస్తారు. కాబట్టి ఇక్కడ దీంట్లో వాట్సాప్ ఉపయోగించేవాళ్ళు అంటే ఈ ఈ రోజుల్లో వాట్సాప్ అనేది అందరికీ కూడా తెలిసిపోయింది. వాట్సాప్ ద్వారా సన్ మొత్తం మెసేజ్లు పంపుకోవటం కానీ మాట్లాడుకోవటం ఇవన్నీ కూడా అందరూ చేస్తున్నారు. అయితే దీనికి ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే దీంట్లో ఈరోజు ఒక ప్రభుత్వ పరంగా అధికారికంగా ఒక నెంబర్ని అయితే ప్రకటిస్తుంది. ఆ నెంబర్ని ఫీడ్ చేసుకొని దాని ద్వారానే సమాచారం ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంటుంది. దాంట్లో ఫిర్యాదులు చేయొచ్చు, అధికారిక సమాచారాన్ని కూడా పొందొచ్చు. ఎక్కడే స్కూల్స్కి సెలవులు, తుఫాన్లు వస్తాయా, లేకపోతే ఇది ఏదైనా ప్రభుత్వ పరంగా సంక్షేమ పథకాలు అధికారికంగా అభివృద్ధి పనులు వీటన్నిటినీ కూడా వాట్సాప్ ద్వారా కమ్యూనికేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దీంట్లో ఉండే లోటుపాట్ల విషయం అట్లా ఉంచినా సరే తర్వాత లోటుపాట్లు ఏమొస్తాయి ఏంటి అనేది తర్వాత చర్చించిన ముందుగా అయితే ఈ రోజు నుంచి వచ్చే వాట్సాప్ గవర్నమెంట్ ఏదైతే ఉందో దాన్ని అయితే అందరూ కూడా హర్షించాల్సిన విషయం. దీని ద్వారా మొత్తం అందరికీ కూడా తొందరగా అంటే అధికారుల చుట్టూ కాళ్ళు అరిగేదాకా తిరగకుండా మొత్తం కూడా ఏదైనా అధికారికంగా ఉంటుంది. దానికి ఒక మీరు చేసిన ఫిర్యాదు కానీ ఏదైనా దానికి ఒక రెఫరెన్స్ నెంబర్ వస్తుంది. ఇది అయితే దీన్ని ఏ విధంగా ఉపయోగించాలి అనేది ఈరోజు పూర్తి స్థాయిలో ఇంకా తెలవకుండా మొత్తం కూడా అధికారికంగా ఒక నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి మీరు ఏదైనా సరే ఫిర్యాదు చేయాలన్నా ఏది కావాలని కోరుకున్నా సరే దాంట్లో మెసేజ్ పెట్టినట్టయితే దాని నుంచి ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ద్వారా అయితే ఈ సమాచారాన్ని అయితే మీరు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి అందరూ కూడా వాట్సాప్ దీన్ని సేవలను వినియోగించుకునే అవకాశం ఉంటుంది. దీంట్లో ఏదైనా లోటుపాట్లు కానీ ఏమైనా ఉంటే కూడా ప్రభుత్వం ట్రయల్ బేసిస్గా సరి చేసే అవకాశం కూడా ఉంది.